మన హీరోలను ప్యాన్ ఇండియా రేంజ్ లో ప్రత్యేకంగా ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందులోనూ నార్త్ బెల్ట్ లో మన హీరోలు తెలియని వారే లేరంటే నమ్ముతారా? అరే నిజమండి బాబు. ఏ మాత్రం యాక్షన్ ఇమేజ్ ఉన్న కమర్షియల్ హీరో అయినా ఉత్తరాదిన పల్లె పల్లెకు తెలిసిన స్టారే. యూట్యూబ్లో యంగ్ హీరోల సినిమాలకున్న ఆదాయాన్ని గురించి స్పెషల్గా చెప్పుకోవాల్సిందే.
ఐకాన్ స్టార్ బన్నీకి దక్షిణాదిన ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నార్త్ క్యాంప్ లోనూ అంతకు మించిన ఫ్యాన్ బేస్ ఉంది. అద్దరిపోయే డాన్స్లు, ఇర్రగదీసే ఫైట్లు అక్కడి వారికి బన్నీని ఎప్పుడో ఆత్మీయుణ్ణి చేసేశాయి. జస్ట్ డాన్స్లు, ఫైట్లే కాదు, ఆధ్యాత్మిక టచ్ ఉన్న కంటెంట్ కి కూడా అక్కడ క్రేజ్ మామూలుగా ఉండదు. రామ్ పోతినేని అప్పుడెప్పుడో నార్త్ లో చిన్న ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయితే రామ్ భాయ్ అంటూ ఫ్యాన్స్ పరిగెత్తుకుంటూ వచ్చి పలకరించారట. వీళ్ళకి తానెలా తెలుసని ఆలోచిస్తే యూట్యూబ్ మహిమ అనే అర్థమైందట ఈ స్మార్ట్ హీరోకి. సౌత్ రిలీజ్ల సంగతి ఎలా ఉన్నా నార్త్ వాళ్లకు సినిమాలను పంపేటప్పుడు పక్కాగా అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం అప్పటి నుండి అలవాటైందట ఈ హీరోకి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
పదిహేను నుండి ఇరవై కోట్ల మార్కెట్ ఉన్నప్పుడు ఆ మాత్రం కేరింగ్ ఉంటుందిగా అంటున్నారు క్రిటిక్స్. ఆరడుగుల కటౌట్ ఉంటే, కొడితే అరవై మంది చుట్టూ కింద పడే జనాలుంటే నార్త్ వాళ్ల దగ్గర సినిమా సూపర్ హిట్టే. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సినిమాలు మన దగ్గర అంతగా ఆడకపోయినా నార్త్ స్మాల్ స్క్రీన్స్ లో మాత్రం మిలియన్ల వ్యూస్ ని కొల్లగొట్టేస్తున్నాయి. అందుకే బెల్లంకొండ హీరోలకు నార్త్ లో మంచి డిమాండే ఉంది. మన హీరోల రేంజ్ ని బట్టి యూట్యూబ్ రైట్స్ అమ్ముడవుతూ ఉంటాయి. ఆది సాయి కుమార్, వరుణ్ సందేశ్ లాంటి హీరోల సినిమాలకు మన నిర్మాతలు ధైర్యం చేసి ఖర్చు పెట్టడానికి కారణం నార్త్ నుండి ఏదో ఒక రూపంలో వచ్చేస్తాయని. ఉత్తరాది వారు కూడా పేరుకి శాటిలైట్ హక్కులు తీసుకుని మూవీస్ ని విడుదల చేసి ఆ వెంటనే యూట్యూబ్ లో మిలియన్ల కొద్దీ వ్యూస్ రూపంలో క్యాష్ చేసుకుంటున్నారు. మన దగ్గర మాస్ ఇమేజ్ ఎంతుంటే నార్త్ లో కాసులు అంతగా కురుస్తాయన్నమాట.